హాయ్ అండి, welcome to one more video. ఈరోజైతే మనము స్వీట్ కార్న్తో అయితే గారెలు చేద్దాము. ఈ చాలా రీల్స్ చూశాను అనమాట. మామూలుగా స్వీట్ కార్న్తో అయితే గారెలు చేస్తారని తెలియదు, నేనైతే యూట్యూబ్లో చూసే తెలుసుకున్నాను అనమాట. ఈరోజు నేను ఇంట్లో అయితే ఇంకా స్వీట్ కార్న్ గారెలు చేద్దామని చెప్పి స్వీట్ కార్న్స్ అయితే ఇక్కడ వలుస్తున్నాను. అవి వలుస్తూ ఉంటే ఎంత కాడికి టైం అయిపోతుంది కానీ ఆ గింజలు అయితే అయిపోలేదు. ఇంకా లాస్ట్లో అయితే ఇలా కాదని చెప్పి ఒక చాక్ తీసుకొచ్చుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక చాక్ తీసుకొని ఇంకా ఒక రోల్ ఉంటుంది కదా, ఒక రోల్ని అయితే చాక్తో తీసాను అనమాట. ఒక రోల్ చాక్తో తీసేస్తే ఇంక తర్వాత నుంచి ఇంక చేత్తో తీయడానికి బాగా వీలుందనమాట. ఒక రోల్ని చాక్తో తీసేసాను. ఇంక తర్వాత దాన్ని ఊరికే సింపుల్గా అయితే ఆ చేత్తో అలా అంటే స్వీట్ కార్న్స్ అన్నీ కూడా ఇంకా ఈజీగా అయిపోయాయి అనమాట రిమూవ్ చేసుకోవడము. ఫస్ట్లో ఒలిచినట్టు ఒలుస్తూ ఉంటే ఎంత టైం అయిపోయినా కూడా అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఏదో థాట్ థాట్ వచ్చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ వెంబటే ఒక లైన్ అయితే ఇట్లా తీసేసుకుంటూ నెక్స్ట్ మిగతావన్నీ కూడా చేత్తో ఒక వేలుతో పక్కకు అనేస్తూ అవన్నీ కూడా ఇంకా వంగిపోయి ఊడిపోతున్నాయి అన్నమాట ఈజీగాను. ఇలా అయితే మొత్తం స్వీట్ కార్న్స్ అయితే ఇంక ఒలిచేసుకుంటాను. ఇంక నేను ఇప్పుడు మొత్తం స్వీట్ కార్న్స్ అన్నీ ఒలిచేసుకుంటే ఒక రెండు స్వీట్ కార్న్ కంకులు అయితే నేను గారెలు తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఈ రెండు స్వీట్ కార్న్ గారెలు అంటే తీసుకున్నాను కదా, అవి మొత్తం ఇలా బాగా ఒలిచేసుకుంటే పప్పుల్ని ఆ పప్పుల్ని ఇంక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా మా అబ్బాయి అయితే అక్కడ నాకు చెప్తున్నారనమాట, అమ్మా వద్దు స్వీట్ కార్న్ గారెలు వద్దమ్మా ఉడకబెట్టు అని చెప్పి. సరేలే అని చెప్పి వాడికైతే ఒక కంకిని ఇంకా కుక్కర్లో వేసి ఉడికిద్దామని చెప్పి వాడికైతే ఒక కంకి కుక్కర్లో వేసేసాను అనమాట. అది ఉడుకుతూ ఉంటుంది. ఇంక నేనైతే ఇంక ఇక్కడ గారెల్లో కావాలి కావాలని అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా అల్లము పచ్చిమిరపకాయలు అయితే మిక్సీలోనే వేసేస్తాను. ఇంకా ఉల్లిపాయ అయితే మాత్రము మామూలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను పక్కన. ఇంక ఇక్కడైతే మిక్సీలో అదిగోండి అవి పప్పులన్నీ తీసుకొని మిక్సీలో వేస్తున్నాను. నేను వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు, కానీ అది జారైపోయిందండి ఎందుకో పిండి నాకే అది అంటే స్వీట్ కార్న్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉందేమో దాంట్లో కూడాను. నేను వాటర్ ఎక్కడ యాడ్ చేయకుండానే బాగా జారైపోయింది. ఇంక అందుకని చెప్పి ఇక్కడైతే ఇంకా వడ కన్సిస్టెన్సీలో రావడం కోసం ఇంకా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ ఉప్మా కలిపాను అనమాట. గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది కలిపేసుకున్నాను. ఎందుకంటే మామూలుది అయితే వైట్గా వస్తుంది అంటే అది ఎలాగూ ఆల్రెడీ ఎల్లో కలర్లో ఉంది. ఇంకా అందుకని చెప్పి ఇంట్లో ఎలాగో అవైలబుల్లో ఉంది కదా అని చెప్పి గోధుమ రవ్వ అయితే వేసుకున్నాను అనమాట కొంచెం. ఇంకా అది వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఆ గోధుమ రవ్వ అనేది నానాలి కదా అని చెప్పి ఇంకా ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాను. అప్పుడు ఇంకా బాగా గట్టిగా అయిందనమాట. మన గారె పిండికి ఎలా అయితే కావాల్సి వస్తుందో పిండి అలా అయితే ఇంక రెడీ అయిపోయింది.
ఇంక రవ్వ అంతా బాగా కలుపుకున్నాక కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసి కలిపి ఒక పక్కన పెట్టేశాను ఒక పదిహేను నిమిషాలు. నెక్స్ట్ అయితే ఇంకా కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఆయిల్ అయితే ఆయిల్ బాగా హీట్ అయిపోయాక ఇంకా అక్కడైతే ఆయిల్ హీట్ అవుతూ ఉంది. నేనైతే ఇంకా ఒక చిన్న రౌండ్ లాగా తీసుకొని చేతిలోనే బిస్కెట్ లాగా చిన్న షేప్లో లాగా చేశానండి. ఇంకా అవి అయితే ఆయిల్లో వేసుకున్నాను. కొంచెం విడిపోతుంది అనమాట, అంతే అంత విడిపోలేదు, లైట్గా అయితే విడిపోయింది అనమాట నూనెలో వేసినప్పుడు. మరి అందరికీ ఇలాగే వస్తాయో నాకే ఇలాగ వచ్చాయో తెలియదు కానీ అయితే ఫైనల్గా టేస్ట్ అయితే పర్వాలేదు, బాగుందన్నమాట. స్వీట్ కార్న్తో మన మసాలా గారెలు ఎలా అనిపిస్తాయో కొంచెం సేమ్ అలాగే స్వీట్ కార్న్ గారెలు కూడా అనిపించాయి. ఒకవైపు బాగా కాలాక ఇంక రెండో వైపుకి అయితే కదిల్చాను అనమాట. ముందే వేసిన వెంటనే కదిలిస్తే అదంతా విడిపోతుంది. అలా అయితే కదల్చకుండా వేసిన పాటికి ఒకవైపు బాగా కాలింది అనిపించుతాయి కదా, ఇంకా అప్పుడు నెక్స్ట్ ఇంకో వైపుకి అయితే తిప్పుతున్నాను. ఇంక ఇలా అన్నీ కూడా నెక్స్ట్ ఇంకో వైపు తిప్పేశాక కాల్ బాగా రెండు వైపులు ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చాను అనమాట. ఇంక ఇలా కాల్చాక ఇంకైతే మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ పర్వాలేదు, బాగా అనిపించింది టేస్ట్ ఏమోను. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. మా టేస్ట్ బాగుంది కానీ కానీ కొంచెం నూనెలో విడిపోతుంది అనమాట పిండి వేసినప్పుడు. అది ఎందుకో నాకే అర్థం కాలేదు, అంటే నేను మేబీ రవ్వ కలిపినందుకో లేదా తెలియదు, కానీ టేస్ట్ అయితే బాగున్నాయి. ఇంక వీటిల్లో బాగా గుండ్రంగా వచ్చిన వరకు తీసి మా వారికి పెట్టాను అనమాట. ఎట్లాంటి ఎట్లా అంటే షేప్ బాగా లేకుండా ఉంటాయి కదా, అవి పెట్టాను అనుకో అవి చూడ్డానే ఆయనకి ఇంట్రెస్ట్ పోద్ది అనమాట, తినలే అంటే బాగాలేదు అనుకుంటాడు. అందుకని చెప్పి నాకు వద్దనేస్తాడు, ఎందుకులే అని చెప్పి ఇంకా బాగా గుండ్రంగా ఉండేటి వరకు తీసి ఆయనకి పెట్టేశాను. అప్పుడు తిని బాగున్నాయని చెప్పాడు. ఇలా అయితే నేను స్వీట్ కార్న్ గారెలు అయితే రెడీ చేసుకున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.